హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు మటన్ keema చేసి చూపిస్తాను. ఇది చేసుకోవటం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. విత్ ఇన్ 20 మినిట్స్లో అయిపోయే ప్రాసెస్ చేసి చూపిస్తాను. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. ఎలాంటి keema తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ముందు ముందు చేసి చూపిస్తా. ముందు ప్రిపరేషన్ కోసం మసాలా పొడి మనకి కావాలి. ఆ మసాలా ఏదో వేయకుండా మన ఇంట్లోనే చేద్దాం. దానికోసం ఒక స్టార్ పువ్వు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి, ఒక 5 నుంచి 6 లవంగాలు, 2 యాలకలు, కొంచెం అంటే కొంచెమే షాజీరా, ఎక్కువ వేసుకో అవసరం లేదు, మళ్ళీ కర్రీలో వేస్తాము అందుకని ఒక షాజీరా, కొంచెము ధనియాలు వేసేసి ఈ ధనియాలు కొంచెం ఫ్రై అయ్యే వరకు, కలర్ కొంచెం షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. కొంచెమే కాబట్టి హాఫ్ కేజీ నేను keema తీసుకున్నాను. హాఫ్ కేజీ keema కి ఎంత పడుతున్నాయో అంత చెప్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ గసగసాలు. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మన keema ని టేస్ట్ని ఎన్హాన్స్ చేసేది గసగసాలు. చాలా టేస్టీగా ఉంటుంది, కలుపుకోవడానికి అన్నంలోకి యూజ్ అవుతుంది గసగసాలు వేయటం వల్ల. అలా వేపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూపిద్దాం. హలో బాస్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ కొంచెం షాజీరా వేసి, షాజీరా చిటపటమన్నాక చూడండి ఎలా చిందులు వేస్తూ ఉందో, అలా చిందులు వేసినాక కొంచెం onions వేసేసుకొని, ఇది మీడియం సైజు ఆనియన్ 2 తీసుకున్నాను. వాటిని మంచి సన్నగా తరగండి. తరిగి ఒక్కసారి తిప్పుకొని 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసేసి ఈ onions కొంచెం మెత్తపడి కలర్ షేడ్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. చూడండి కొంచెం మెత్తబడిపోయినట్లు కనిపిస్తుంది, కలర్ షేడ్ అవ్వడానికి రెడీగా ఉంది. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ నిండా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసి, ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి చక్కటి ఇల్లంతా గుమాయించి వచ్చే వరకు వాసనని ఫ్రై చేసేయండి ఆయిల్లో. ఆయిల్లో నుంచి ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చూడండి చక్కగా ఇలా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయ్యి కలర్ కొంచెం షేడ్ అప్ అవుతున్నప్పుడు keema ని మనము ముందుగా తెచ్చుకొని ఉంచుకొని క్లీన్ చేసుకుని ఉంచుకున్న keema. బ్రదర్, ఈ keema ఎలా తీసుకోవాలో తెలుసా? ఏది పడితే అది తీసుకోకూడదు. మటన్ షాప్లోకి వెళ్ళి keema ఇవ్వు అంటే వాళ్ళు ఆల్రెడీ కొట్టేసి ఉంచుతారు. అలాంటి keema తీసుకోకుండా అది వాళ్ళు పలచటి keema రిబ్స్ మీద ఉండే మటన్ని కైమాగా కొట్టేసి ఉంచుతారు. అలాంటి keema కాకుండా ఒక 5 రూపాయలు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా అయినా వెళ్ళి మీరే ఒక తొడముక్క మంచిది తీసుకొని చక్కగా keema కొట్టేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఆయిల్లో వేసేసి keema మొత్తం కలిపేసి టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఈ సాల్ట్ పసుపును కూడా వేసేసి కలిపేసేయండి కీమాలో. మనము తినేది ఏదైనా healthy గా మంచి టేస్ట్ ఉండాలి. రిబ్స్ మీద keema తీసుకున్నాం అనుకోండి మటన్, దాంట్లో కొవ్వు ఎక్కువ ఉంటుంది. అదే తొడలో ఉన్న మటన్ కట్ తీసుకొని కట్ చేయించుకుంటే ముక్క మనకి చక్కగా పంటి కింద తగులుతుంది, కొవ్వు అనేది చాలా తక్కువగా ఉంటుంది దీంట్లో. అలా ఉన్న keema తింటే హెల్త్కి హెల్త్ ఉంటుంది. బక్కగా ఉన్న పిల్లలకి ఈ keema వీక్లీ 2 టైమ్స్ పెట్టండి, చక్కగా కండపుష్టి పడతారు. ఇలా వేసేసి మొత్తం కలిపి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. పోసేసి మొత్తం కలపాలి. బ్రదర్, మనము keema అండి వండుతుంది, మటన్ కాదు, లేకపోతే బోన్స్ సూపులు కాదు కుక్కర్లో వేయటానికి. మనం చేస్తుంది keema కదా, మళ్ళీ కుక్కర్లో వేయడం ఎందుకు? చక్కగా ఇలా పాన్లో చేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. అవసరం లేదు కుక్కర్లో. పాన్లో చేసేస్తే ఈజీగా ఇలా వాటర్ పోసేసి మగ్గ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది, keema కీమాగా ఉంటుంది. కుక్కర్లో వేస్తే ఇంకా పప్పులాగా అయిపోతుంది. అలా కాకుండా చక్కగా ఇలా మూత పెట్టుకుంటూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చేస్తే చూడండి, నాకు ఒక 10 మినిట్స్కి ఈ keema అనేది ఇలా ఈ స్టేజ్కి వచ్చేసేసింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న మసాలా పొడి వేసేసి తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా కారం వేసుకోండి, లేదా మీ టేస్ట్కి తగ్గ కారం వేసి ఈ మసాలా పొడి కారం మాడిపోకుండా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఒక టీ గ్లాస్ వాటరే పోసాను, ఎక్కువేం పోయలేదు. ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసి మంచిగా కలిపేసుకోండి. కలిపి ఇది కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ధనియాల పొడిని కూడా వేసేసి మొత్తం మళ్ళీ ఒకసారి ఈ కీమాలోకి ఈ మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. ఎంతవరకు కలుపుకోవాలి, ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే ఈ కీమాలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. నేను కొంచెం ఆయిలే వేసాను ఫస్ట్, లెక్క అయితే ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా గ్రేవీగా ఉంటుంది. మరి ఆయిల్ ఎక్కువ వేస్తే బాగోదు, అంత టేస్ట్ అయితే ఉంటుంది ఆయిల్ వేస్తే, కానీ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను కొంతే వేసాను. తర్వాత ఇంకొంచెం యాడ్ చేస్తా, ఆయిల్ యాడ్ చేయను. ఏమి యాడ్ చేస్తానో మీకు ముందు ముందు చూపిస్తాను, చూస్తూనే ఉండి. అది చూసే ముందు పక్కనే ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంది, నొక్కొచ్చు కదా, నొక్కేసారా? అదే వచ్చేసింది, చూపించేసా మీకు. ఇప్పుడు అదే butter వేసానండి. ముందు కొంచెం ఆయిలే వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి, మనకి హెల్త్కి మంచిగా ఉండడానికి butter అనేది యాడ్ చేసేసా. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ butter ముక్క చూడండి, లేకపోతే చూడొద్దు. ఓకే, చూడండి butter కూడా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. రూమ్ టెంపరేచర్లో ఉన్న butter వేయండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి అలా వెంటనే వేసేయొద్దు, రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక వేయండి. చూడండి చక్కగా ఆయిల్ కానీ butter కానీ సపరేట్ అయిపోతుంది. ఇంకేం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేశారు, అయిపోయింది ఇక్కడ keema కూడా.
కొత్తిమీర కూడా వేసేసుకొని తర్వాత ఒక 2 మినిట్స్, జస్ట్ 2 అంటే 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. మీరు దీన్ని రైస్లో కానీ, చపాతీల్లో కానీ, జొన్న రొట్టెల్లో కానీ ఎలా తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్ జొన్న రొట్టెకి నేనైతే ఇది ప్రిఫర్ చేస్తాను. జొన్న రొట్టెలు అయితే సూపర్గా ఉంటుందండి. జొన్న రొట్టె ఎలా చేయాలి అనేది తెలియకపోతే ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఇలాంటి వాటి కోసం చూస్తూనే ఉండండి.